క్రిష్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇంట్లో మందు పార్టీని అయితే అరేంజ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సత్య వచ్చి క్రిష్ని చూస్తూ ఉంటుంది. అది చూసిన క్రిష్ అయితే సత్య దగ్గరికి వెళ్ళి నించొని ఉంటాడు. అది గమనించిన సత్య అయితే ఏంటి నువ్వు తాగవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే నేను తాగను, నా దేవతకు మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ మాటని ఎలా తప్పుతాను అనుకున్నావు, నేను తాగదలుచుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే మీ జంట సూపర్ అన్న, మీ అలాంటి జంట నేను ఎక్కడా చూడలేదు, మీది సూపర్ జంట, మీ ఇద్దరు ఎలా ఉండాలనుకున్నానో అలాగేనే ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీ సత్య క్రిష్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాబీ మాత్రం మీ ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని పొగుడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే నాకు ఒకటి నిజం చెప్తావా, నిన్ను ఒకటి అడుగుతాను అని చెప్పేసి అయితే బాబీని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఆ నిజం చెప్తాను వదిన, ఏంటో అడుగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే మీ అన్న నా మీద ఎప్పుడూ కోపగించుకోలేదా, నన్ను ఎప్పుడూ తిట్టలేదా, ఒక్క మాట అయినా ఒక్కసారి చెప్పు, నిజం చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా బుక్ అయిపోయాను అని చెప్పేసి అయితే బాబీ అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు చెప్పరా నిజం, నిజం చెప్పు, ఎప్పుడు నా మీద కోపగించుకొని నన్ను ఎప్పుడైనా తిట్టాడా మీ అన్న అని చెప్పేసి అయితే క్రిష్ వైపు కూడా చూసి అంటూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.